మనం ఉంటున్న ఈ భూగ్రహం నిరంతరం తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగటం వల్ల మనకి రాత్రి, పగలు, ఋతువులు, వర్షాలు ఇలాంటివి అన్నీ ఏర్పడుతున్నాయి. అదే ఒకవేళ మన భూమి కేవలం 5 సెకండ్లు తన చుట్టూ తను తిరగడం ఆగిపోతే అప్పుడు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి? అసలు నిజంగా ఇలా జరగటానికి ఛాన్స్ ఉందా? భూమి తన చుట్టూ తను అంత వేగంగా తిరుగుతున్నా సరే ఎందుకని మనకు తిరుగుతున్న ఫీలింగ్ అనిపించట్లేదు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's get start today's episode. భూమి పడమర వైపు నుంచి తూర్పు దిక్కుకు నిరంతరం తన చుట్టూ తాను తిరుగుతూనే ఉంటుంది. అలాగే భూమిపై ఉన్న ప్రతి ఒక్కటి భూమితో పాటు తిరుగుతూనే ఉంటుంది. ఇలా తిరగడం అనేది ఇప్పటి నుంచి కాదు, భూమి ఏర్పడిన 4.54 బిలియన్ ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉంది. మన భూమి తిరిగే వేగం ఈక్వేటర్ దగ్గర ఒక గంటకి 1670 కిలోమీటర్లుగా ఉంటుంది. కొంతసేపు మన చుట్టూ మనం తిరిగితేనే కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది. అలాంటిది ఇన్ని సంవత్సరాలుగా ఇంత వేగంతో తిరుగుతున్నా సరే మనకి తిరుగుతున్నట్లుగా తెలియకపోవడానికి గల కారణం ఏంటంటే మన భూమితో పాటు దాని మీద ఉన్న సముద్రాలు, భూమి చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ ఇలా ప్రతి ఒక్కటి భూమితో పాటు సమానమైన వేగంతో తిరుగుతున్నాయి కాబట్టి మనకి మనం తిరుగుతున్న ఫీలింగ్ అనిపించదు. ఒకవేళ కేవలం భూమి మాత్రమే తిరుగుతూ భూమిపై ఉన్న వాతావరణం తిరగకపోయి ఉంటే అప్పుడు మనకి మనం తిరుగుతున్నట్లుగా తెలిసేది. అలాగే భూమి కూడా ఎప్పుడు కాన్స్టాంట్ స్పీడ్ తోనే తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఉన్న భూమి సడన్ గా 5 Seconds స్ట్రక్ అయిపోయి మళ్ళీ తిరిగితే ఏం జరుగుతుంది? ఒకసారి మీరు కళ్ళు మూసుకొని 1 2 3 4 5 అని కౌంట్ చేసినంత టైం ఈ భూమి ఆగిపోతే ఏమవుతుందో చూద్దాం పదండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కారులో సీట్ బెల్ట్ పెట్టుకోకుండా గంటకి 200 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారు. ఆ టైంలో సడన్ గా బ్రేక్ వేస్తే మీ బాడీ ఎంతో ఫోర్స్ తో ముందుకి పుష్ చేయబడుతుంది. అలాంటిది మన భూమి గంటకి 1,07,000 కిలోమీటర్ల వేగంతో తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. అంత స్పీడ్ తో తిరుగుతున్నప్పుడు సడన్ గా స్ట్రక్ అయిపోతే మనం ఎంతో ఫోర్స్ తో పైకి విసరబడతాం. భూమి తిరగకపోవడంతో అట్మాస్ఫియర్ లో సడన్ గా చేంజెస్ వస్తాయి. గంటకి 1670 కిలోమీటర్ల వేగంతో భయంకరమైన గాలులు వీస్తాయి. ఈ గాలులు ఎంత శక్తివంతంగా ఉంటాయంటే మన భూభాగాన్ని మొత్తం చీల్చి పడేస్తాయి. ఈ భయంకరమైన గాలుల కారణంగా ఈ భూమిపై ఉన్న చెట్లు, వెహికల్స్, చివరికి అపార్ట్మెంట్స్ కూడా గాల్లోకి ఎగిరిపోతాయి. మన భూమి రొటేషన్ చేస్తున్నప్పుడు సెంట్రిపెటల్ ఫోర్స్ కారణంగా ఈక్వేటర్ దగ్గర మన ఎర్త్ స్పియర్ షేప్ లో కాకుండా ఓవల్ షేప్ లో ఉంటుంది. కానీ ఇప్పుడు స్ట్రక్ అయిపోయి ఉంది కాబట్టి ఓవల్ షేప్ లో ఉన్న ఎర్త్ పర్ఫెక్ట్ స్పియర్ షేప్ లోకి వస్తుంది. అందువలన ఈక్వేటర్ దగ్గర ఉన్న ఓషన్స్ వాటర్ నార్త్ పోల్స్ ఇంకా సౌత్ పోల్స్ లోకి వెళ్తాయి. దీంతో భూమిపైన అతి పెద్ద సునామీలు సంభవిస్తాయి. ఇలా ఇప్పటి వరకు మన భూమి 5 Seconds స్టక్ అయితే ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. మళ్ళీ మన భూమిలో రొటేషన్ చేయడం మొదలు పెడితే ఎలా ఉంటుందో చూడండి. ఎర్త్ మళ్ళీ రొటేషన్ చేయడంతో నార్త్ పోల్, సౌత్ పోల్ వైపు వచ్చిన ఓషన్ వాటర్ మొత్తం మళ్ళీ సునామీగా మారి వెనక్కి ఈక్వేటర్ దగ్గరకు వచ్చేస్తుంది. సో దీని కారణంగా భూమిపైన 99% పాపులేషన్ అంతమైపోతుంది. ఆ 1% ఎలా బ్రతికి ఉంటారని మీరు అడగవచ్చు. మన భూమి ఇలా డివైడ్ అయి ఉంటుంది.
Equator, northern hemisphere, southern hemisphere, north pole ఇంకా సౌత్ పోల్. ఎర్త్ స్ట్రక్ అవ్వటం వల్ల ఈక్వేటర్, నార్తర్న్, సౌతర్న్ హెమిస్పియర్స్లో మ్యాక్సిమం డ్యామేజ్ అయిపోయి ఉంటాయి. కానీ నార్త్ అండ్ సౌత్ పోల్స్లో ఉన్న వారికి అంతగా నష్టం జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ ఉన్నవారు భూమి మీద సర్వైవ్ కావాలంటే చాలా కష్టం. ఎందుకంటే భయంకరమైన గాలులు, ఎత్తైన సునామీల వల్ల ఏమీ మిగలవు. ప్రతి ఇల్లు, ఊరు అంటూ ఏమీ ఉండవు. ఇప్పటి వరకు మనం చదివిన చదువులు, టెక్నాలజీ ఉన్నట్టు అసలు ఆనవాలే ఉండవు. పంటలు, అడవులు ఇలా మొత్తం సర్వనాశనం అయిపోయి ఉంటాయి. అయితే ఇదంతా విని మీరు భయపడకండి, ఎందుకంటే ఇలా ఎప్పటికీ జరగదు. ఒకవేళ మన భూమి నాశనం కావాలంటే ఏదో ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ అన్న మన భూమి మీద పడాలి, లేదా మన భూమి కొన్ని కోట్లాది సంవత్సరాల తర్వాత సూర్యుడిలో కలిసిపోవాలి. ఫ్రెండ్స్, నిజంగా ఇప్పటి వరకు మీ వాల్యుబుల్ టైంని ఈ వీడియో కోసం కేటాయించినందుకు చాలా thanks. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్లో ఉన్న కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for today. Signing off. Bye.